ఈ సంస్థ ఎవరు నిర్మించారు?
ఈ సంస్థ నరసింహమూర్తి గారు, నందకుమార్ గారు ఇది జనహిత సేవా ట్రస్ట్ని స్టార్ట్ చేశారు. అయితే దీనికోసము తిమ్మైపల్లిలో మన వంటశాల ఉంది ఒకటి.
ఎక్కడ?
తిమ్మైపల్లిలో వంటశాల ఉంది, కీసర దగ్గర.
ఓకే.
అక్కడ నుండి మాకు ప్రతిరోజు భోజనం వస్తుంది. అక్కడ నుంచి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనము, మళ్ళీ రాత్రి భోజనం కూడా తిమ్మైపల్లి నుండే మాకు వస్తుంది. అక్కడ ఛాలెంజ్ మానసిక వికలాంగులు వాళ్ళని అక్కడ ఒక 20 మందికి అక్కడ ఉంటున్నారు హాస్టల్ వాళ్ళకి. చుట్టుపక్కల ఊర్లలో నుంచి అమ్మా నాన్న పనికి వెళ్ళిపోతే ఛాలెంజ్ పిల్లలు ఏం నేర్చుకోలేరు. వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ఉంచి వాళ్ళతో కొన్ని ఇది పెండతో ధూప్ స్టిక్స్ అట్లాంటివి కూడా చేయిస్తున్నారు వాళ్ళు.
ఫ్యూచర్లో వాళ్ళ
వాళ్ళ బతకాలి. ఛాలెంజ్ పిల్లలకి అక్కడ అన్ని విధాల వాళ్ళకు కూడా భోజనాలు అన్ని వసతులు ఉన్నాయి వాళ్ళకి. అక్కడ పెట్టి వాళ్ళు ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా వారికి అన్ని నేర్పిస్తున్నారు అక్కడ.
దీనికి వచ్చి 25 రోజులు, 20 రోజులు అసలు అవుతుంది.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మా భార్యకు కిడ్నీలు అదే అయ్యి కిడ్నీ ప్రాబ్లం ఉందని వచ్చినాం, ఆయాసం ఉంది.
ప్రాబ్లం ఉందని. ఇక్కడ ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు వచ్చి?
సార్?
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి ఇప్పుడు?
మేము వచ్చి నెలకు పైన అవుతుంది.
నెలకు పైన అవుతుంది. ఇక్కడ ఎవరు చెప్పారు మీకు?
మాకు ఇక్కడ ఆడ ఉంటే నాడు కొంచెం ఈ ఇక్కడ ఇచ్చాడు సార్ కొత్త.
ఇప్పుడు ఇక్కడ సౌలభ్యాలు ఎట్లున్నాయి?
మంచిగానే ఉండదు సార్.
మంచిగా ఉన్నాయా?
మంచిగా మా పొద్దున్న టిఫిన్ పెడుతున్నారు, మధ్యాహ్నం అన్నం, రాత్రి అన్నం పెడుతున్నారు సార్.
ఏమేమి పెడుతున్నారు ఇక్కడ?
మంచిగా.
ఇక్కడ రూమ్ ఇచ్చిర్రా మీకు?
ఆ?
రూమ్ ఇచ్చిర్రా?
రూమా?
పడుకోవడానికి?
పండుకోవడానికి ఇక్కడనే వండుతాం సార్.
ఇదే రూమా? లాకర్ ఇచ్చిర్రా?
లాకరు లేదు, లేదు, లేదు సార్. ఏం పోవు. మంచిగానే ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇది ఎవరు ఈ సంస్థ పేరు ఏం పేరు?
ఈ సంస్థ పేరు మాకు కూడా అంత తెలియదు.
పోదామా?
నిజం సార్. సార్ క్లిష్ట పరిస్థితి ఇబ్బందులకు గురయ్యేది వానకు అదో మొన్న కొంతమంది ఆడ కింద ఉంటే వాళ్ళ పరిస్థితి ఘోరం. వాళ్ళ దుప్పట్లు అవి తీసి వానల నీళ్ళు వేసిండ్రు సెక్యూరిటీ వాళ్ళు. చాలా ఘోరంగా సార్ అది. నేను కూడా కొంచెం సేపు కొట్లాడినాడా వాళ్ళతోటి. చాలా ఘోరమైన వచ్చేదే దీనికి పేదోళ్ళు. మనకు ఉన్నది ఒకటి దుప్పటి, అదో దాంట్లో వేస్తే ఇంకా ఏం చేయాలి వాడు రాత్రికి ఎట్లా?
చెప్పండి, అది వదిలిపెట్టండి.
ఆ? సార్ ఇక్కడ మంచిగా మంచిగా మన ఇంటికాడి అడుగుతంత వసతులు.
సేమ్ ఇంట్లో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉందా?
మంచి వసతులు ఉండే సార్ ఇక్కడ.
వాళ్ళకి ఏం చెప్తారు మీరు? ఇప్పుడు ఈ సంస్థ పెట్టారు కదా,
మేము వాళ్ళకి రుణపడి ఉంటాం సార్. సంస్థ వాళ్ళకి మేము రుణపడి ఉంటాం.
ఎవరు?
మాది జానంపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జానంపేట, పినపాక మండలం. మేము వచ్చి గత వారం రోజుల సంది ఇక్కడే ఉంటాను. మా బామ్మది, మా చెల్లెలి కూతురికి ఈ ఆరోగ్యం బాగాలేకపోతే జాయిన్ చేసినాం. మాకు ఈ జనహిత సేవా సంస్థ నుంచి ఇక్కడ ఫుడ్ ఒకటి, లెట్రిన్ బాత్రూమ్లు, వాష్రూమ్స్ పడుకుంటా వారు ఉన్నారని మేమే తెలుసుకున్నాం.
ఇక్కడ జనహిత ట్రస్ట్ సేవా సంస్థ షెల్టర్ ఉందని ఎవరు మీరే
ఇక్కడ మేము తెలుసుకున్నాం, చదువుకున్న వాళ్ళంగా ఇవన్నీ చూసుకుంటా ఇవన్నీ తెలుసుకొని మేమే అక్కడ అడిగితే ఇట్లా టోకన్ మీద మేము కూడా సంతోషించినాం చాలా వరకు. ఇక్కడ మాత్రం అకామిడెన్స్ బాగున్నాయి, వాటర్ ఫెసిలిటీ బాగుంది, లెట్రిన్ బాత్రూమ్ బాగుంది, పండుకుంటానికి మంచిగా ఉంది. ఇది హాస్పిటల్కి వచ్చి అందరికీ చాలా మంచిగా అంటే ఇక మంచిగా ఉంది. ఇక లేకపోతే చాలా ఇబ్బంది ఇక్కడ ఉండటం. వసతులు మాత్రం మంచిగా చాలా ఇబ్బంది పడతాం.
లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
ఏంటంటే పేదలకి చాలా మంచి వసతి కల్పిస్తారు.
ఇక్కడ ఏమేమి ఇస్తుంది ఇక్కడ?
పొద్దున టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం భోజనం, మంచిగా ఫ్యాన్లు, పడుకుంటానికి ఓ సాపిస్తారు, అన్ని బట్టలు పెట్టుకోవడానికి ఒక లాకరు, వసతులు మంచి, డ్రింకింగ్ వాటర్, మినరల్ వాటర్ ఉంది, అన్ని వసతులు మంచిగా ఉన్నాయి. సంస్థ వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉన్నాం, దాన్ని చేద్దామని అనుకుంటాను మేము పోయినాక. దీనివల్ల కూడా పబ్లిష్ చేసి మా ఏరియాలో
మీరు కూడా 10 మందికి చెప్పాలి మీరు కూడా, ఎందుకంటే మీరు చేసే సంస్థ
చెప్పడం కూడా చెప్పడం కాదు, సహాయ సహకారాలు అందియాలనుకుంటాను. చెప్పి కూడా సహాయ సహకారాలు వద్దుగా
ఇలాంటి సేవ అనేది చాలా అరుదుగా చేస్తారు. ఇట్లా చేసేవాళ్ళు దొరకుడే మన అదృష్టం.
దొరుకుడే దీనికి సహాయ సహకారాలు అందియాలని మేము కూడా అనుకుంటున్నాం, మేము కూడా కనుక్కున్నాం.
ఈ సంస్థ వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఆ సంస్థ వాళ్ళకి ఏమైనా ఇట్లాంటి సంస్థల్ని ప్రోత్సాహంతో నడిపియాలని కోరుకుంటున్నాం. మంచిగా పేదలకి మనకి చాలా మంచిగా ఉంది ఇక్కడ మాత్రం.
హిందీలో చెప్పాలా?
ఇండియా.
తెలుగు వస్తుంది కానీ హిందీ. రాజన్న సిరిసిల్ల జిల్లా. మొదట్లో మా బిడ్డకు ప్రెగ్నెంట్ అని తెలిసి 5 నెలలు అక్కడ లైఫ్ హాస్పిటల్లో చూపించిన. తర్వాత ఏమైందంటే కిడ్నీ ప్రాబ్లం ఉంది, బేబీకి ఇబ్బంది అవుతుంది, ఆమె తల్లి ప్రాణం దక్కదంటే తర్వాత కరీంనగర్ ఫాతిమా హాస్పిటల్కి వెళ్ళాం. తర్వాత అక్కడ ట్రీట్మెంట్ వాళ్ళు పట్టలేదు. తర్వాత సివిల్ హాస్పిటల్ కరీంనగర్కి వెళ్ళాం. ఆ నుంచి హన్మకొండ మిషన్ హాస్పిటల్కి తోలేరు సార్.
ఇక్కడికి ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
ఇక్కడికి 23 తారీఖు ఈ 6వ నెలలు వచ్చినాం. అప్పుడు వచ్చిన వాళ్ళే 10 రోజులు చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే మాకు తెలియదు ఈ 10 రూపాయలకు ఒక పూట నాష్టా, 2 పూటలు భోజనం అనేది మాకు తెలియదు.
ఇక్కడ సదుపాయాలు ఉంటాయని తెలియదు.
తెలియక మేము ఏది మాతా శిశువు కాడనే వండుకుంటా బయట లాటరీ మోడు తానం 10 రోజులు చేయలేదు. కానీ ఇది మాకు ఆడ గాంధీ కాడ కూర్చుండి బాధపడుతుంటే వేరేటోళ్ళు చెప్తే మేము వచ్చినాం. అప్పటి నుంచి సవలతు మంచిగా ఉంది.
ఇక్కడ ఏమేమి ఇస్తుండ్రు, ఏమేమి చేస్తుండ్రు ఇక్కడ?
10 రూపాయలు 24 గంటలు.
ఒక పొంటే నాష్టా, రెండు పొంటలు భోజనం. ఒకటేగా రాత్రి 8:30కు భోజనం. స్నానం చేసుడు, లాట్రింగు, ఒక లాకరు, దానికి మనమే తాళం కొనుక్కొని వేసుకోవాలి. మన సామాన్లు భద్రపరుచుకుంటారు. నేను సో తాళం వేసుకున్నా.
మీ పేరు, ఊరు?
ఇగో ఈ నా లాకరు.
మీ పేరు, ఊరు?
ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఏమైంది ఆమెకు?
కిడ్నీ ప్రాబ్లం ఉంది.
కిడ్నీ ప్రాబ్లం ఉందని వచ్చినావా? అచ్చా. ఇంకా ఏమన్నారు డాక్టర్లు, ఏమన్నారు?
డాక్టర్లు మొన్న ముఖ పరీక్ష చేసిర్రు. ఇవాళ ఒక
ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉంటున్నారు అనమాట.
మాకు ముందర తెలియదు. అక్కడ గాంధీ కాడ కూర్చుండి ప్రాధేయపడుతుంటే, అయ్యో, ఈయన 10 రోజులు స్నానం చేయకంటే, అప్పుడు అట్లా పోతున్న వ్యక్తులు, డిశ్చార్జ్ అయిపోతున్న వ్యక్తులు మాకు తీసుకొచ్చి ఇక్కడ చూపించారు. నేను ఒక 10-20 మందికి చూపించిన.
Very good, super.
ఎందుకంటే మనకొకరు మేలు చేసినప్పుడు మనం చేయాలని నేను ఒక 10-20 మందికి తీసుకొచ్చి ఇక్కడ ఆల్రెడీ పాస్ ఇప్పించిన. ఎందుకంటే మనవంతు సాయం చేయాలి.
అవునవును.
మాలాంటి ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఏ రాష్ట్రం నుంచి అయినా వచ్చిన వాళ్ళకు ఈ 10 రూపాయల లోపల ఇంటి 24 గంటల సౌలత్ ఇచ్చి, మాకు అన్నం పెట్టి, నాష్టా పెట్టి, ఇంత వసతి ఇచ్చిన జనసేవ సమితి వాళ్ళకు, జనహిత మాలాంటి వాళ్ళు వచ్చిన బాధితులకు ఇంత సవలతు ఇచ్చిన జనహిత సంస్థ వాళ్ళకు మా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. ఇది అందరికీ సహాయపడతారు. లేకపోతే మాకు ఇద్దు ఈ 10 రోజులు ఇబ్బంది పడ్డ వాళ్ళకు నేను సో 10 మందికి షేర్ చేసిన, అట్నే అందరు చేయాలని నేను కోరుకుంటున్నా.
సరే, క్లియర్ చేసుకుందాం.
మేము ఇక్కడ మాడపల్లి ఉంటాం సార్, మాడపల్లి.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
1 మంత్ అంటే మా హస్బెండ్ 1 మంత్ అడ్మిట్ ఉండు, లంగ్స్ ప్రాబ్లం ఉంది, అందులో ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇంకా ఈఎన్టీ ప్రాబ్లం ఉంది. ఈరోజు డిశ్చార్జ్ చేస్తామన్నారు కానీ ఇంకా టైం పడుతుంది అని చెప్పారు.
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
అదే 23 వస్తే 1 మంత్ అవుతుంది సార్.
1 మంత్ అవుతుందా?
1 మంత్ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఫ్రీగా పెడుతుండ్రా, ఏమన్నా డబ్బులు తీసుకుంటారా?
లేదు, ఫ్రీగానే పెడతారు. Daily 10 rupees. Daily 10 rupees, 24 అవర్స్లో టిఫిన్ చేయొచ్చు.
ఇక్కడ ఏమేమి సదుపాయాలు?
అన్నీ ఉన్నాయి సార్. ఇంట్లో ఎట్లుంటుంది సేమ్ అట్లాగే ఉంది. భోజనం చేసుకోవచ్చు, పండుకోవడానికి బిస్తర్లు ఉంటాయి, నీట్గా ఉంటుంది ఇక్కడ, టీ తాగవచ్చు అట్లా.
సేమా? ఇంకా ఏం పెడుతుంది ఇక్కడ?
మార్నింగ్ టిఫిన్ పెడతారు సార్, ఏదో ఒకటి పెడతారు మార్నింగ్ టైంలో.
పెడతారా?
మళ్ళీ టీ ఇస్తారు, మళ్ళీ మధ్యాహ్నం లంచ్ ఇస్తారు. ఒకవేళ మనం రాకున్నా 4 వరకు తీసి పెడతారు, అన్నం ఉంటుంది.
ఇక్కడ పడుకోవడానికి దుప్పట్లు అవి ఇవి ఇస్తుండ్రా అవి కూడా?
అన్నీ ఇస్తారు సార్, సాపలు ఉంటాయి, అన్నీ ఇస్తారు, వాటర్ ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది.
అవునా?
మనం ఏం తీసుకురావద్దు, ఒకటి 10 రూపీస్ తీసుకొస్తే చాలు డైలీ, అంతే.
లేడీస్కు స్పెషల్, జెంట్స్కు స్పెషల్ ఉందన్న,
అంటే తినడం మాత్రం ఇక్కడే తింటారు అందరు, జెంట్స్ లేడీస్.
సదుపాయాలు అయితే బాగున్నాయి కదా?
అన్నీ బాగున్నాయి సార్.
ఎందుకంటే నిజమే చెప్పండి.
నిజమే, నువ్వు వస్తున్నాం కదా సార్.
రైట్.
అంటే నాకు ఇద్దరు బాబులు, ఇంట్లో వంట చేసే వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు కాలేజ్కి వెళ్తారు. అట్లా అని నేను ఇక్కడికే వస్తాను, వచ్చి స్నానం గినం చేసుకొని టిఫిన్ చేసి వెళ్తాను. మళ్ళీ లంచ్ టైం ఇక్కడ ఎవరు లేరు సార్.
ఇక్కడ చుట్టాలు ఎవరు లేరా హైదరాబాద్?
అంటే బాబులు ఉన్నారు, వాళ్ళు కాలేజ్కి వెళ్తారు, వంట చేసి పంపించే వాళ్ళు ఎవరు లేరు. పొద్దున మా హస్బెండ్కు టిఫిన్ తీసుకెళ్తాను, అంటే కొనుక్కొని వెళ్తాను. ఒకటి మాకు నేను మాత్రం ఇక్కడికి వస్తాను, స్నానం చేసి వెళ్తాను, మళ్ళీ లంచ్ టైంలో వస్తాను, మళ్ళీ ఈవినింగ్ టైంలో వస్తాను. అట్లా 3 టైమ్స్ వస్తాను సార్ నేను. అట్లా ఇట్లా.
మేము నెల మీద 15 రోజులు అవుతుంది.
తెలవదు కదా. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మీరు అన్నం తింటుండ్రు కదా, ఇక్కడ డబ్బులు తీసుకుంటుండ్రా?
లేదు, 10 రూపాయలు తీసుకుంటారు అంతే టికెట్కి రోజుకు.
10 రూపాయలా? ఒక రోజుకు 10 రూపాయలు తీసుకుంటారా?
అవును.
అంటే ఎక్కువ ఏం తీసుకోవట్లేదు.
లేదు.
ఇక్కడ డైలీ అన్నం పెడుతుండ్రా? డైలీ
అన్నం, టిఫిని, చాయ్, మధ్యాహ్నం అన్నం, నైట్ లంచ్.
ఇక్కడ ఏమేమి సదుపాయాలు ఉన్నాయి?
స్నానం చేసడానికి మంచిగా ఉంది, బట్టలు ఆరేసుకోవచ్చు, అన్నం తినచ్చు. మన ఇల్లు లెక్క ఉంది ఈడ.
ఇల్లు లేక సేమ్ ఇల్లు లాగానే ఉంది.
సేమ్ మన ఇల్లే ఇది.
ఇక్కడ అన్నం వేరే పెడుతుండ్రా? డైలీ సేమా?
డైలీ రకరకాలు చేస్తారు, రకరకాలు వస్తాయి.
రకరకాలు చేస్తారు.
పేరు?
మేమా?
మీ పేరు?